దున్నేటి దుక్కుల్లా దుర్గమ్మ గుడి కాడ దుఃఖాలు ఓడి గడితీవా, బావ నన్ను వేడనాడి పోతీవా ఏమునెంట నా మీద భ్రమ తీరేనా. పారేటి నీళ్ళల్లా పాపమ్మ గుడి కాడ పాపాలు ఓడి గడితీవా, బావ నన్ను వేడనాడి పోతీవా ఏమునెంట నా మీద భ్రమ తీరేనా. ఇద్దరంది నేటి ఆ స్టీలు పాలెంలో ఒకదాన్నే తినమంటివా, బావా నన్ను వేడనాడి పోతీవా ఏమునెంట నా మీద భ్రమ తీరేనా. ఇద్దరం దాగేటి ఆ స్టీలు గీలాస ఒకదాన్నే తాగమంటివా, బావ నన్ను వేడనాడి పోతీవా ఏమునెంట నా మీద భ్రమ తీరేనా. ఇద్దరం దువ్వుకునే ఆ బాలు దువ్వేనా ఒకదాన్నే దువ్వమంటివా, బావా నన్ను వేడనాడి పోతీవా ఏమునెంట నా మీద భ్రమ తీరేనా. విద్దారం చూసుకునే ఆ నిలువుట అద్దంలో ఒకదాన్నే చూడమంటివా, బావా నన్ను వేడనాడి పోతీవా ఏమునెంట నా మీద భ్రమ తీరేనా. ఇద్దరం మండుకునే పట్టే మాంసంలో ఒకదాన్నే పండమంటివా, బావా నన్ను వేడనాడి పోతీవా ఏమునెంట నా మీద భ్రమ తీరేనా. దున్నేటి దుక్కుల్లా దుర్గమ్మ గుడి కాడ దుఃఖాలు ఓడి గడితీవా, బావా నన్ను వేడనాడి పోతీవా ఏమునెంట నా మీద భ్రమ తీరేనా. పోతీవా ఏమునెంట నా మీద భ్రమ తీరేనా, నా మీద భ్రమ తీరేనా.